Welcome to A nine T V. ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టకుండా కట్టుకథలు చెబుతూ కాలక్షేపం చేస్తామంటే చూస్తూ ఊరుకోమని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా హెచ్చరించారు. కేవలం సచివాలయ ఉద్యోగులు ఇచ్చే నివేదికలపైనే ఆధారపడకుండా మండల స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆమె స్పష్టం చేశారు. మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాథ్తో కలిసి ఆమె ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పర్యటించారు. అనంతరం నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన పలు శాఖల మండల స్థాయి అధికారులతో ఎర్రగొండపాలెంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆమె సమీక్ష నిర్వహించారు. వేసవి దృష్ట్యా త్రాగునీటి సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. క్షేత్రస్థాయి పరిస్థితిని బట్టి డీప్ బోర్లు, ట్యాంకర్ల ద్వారా త్రాగునీటిని సరఫరా చేయాలని స్పష్టం చేశారు. ట్యాంకర్ల ద్వారా సరఫరాలో సహేతుకత ఉండాలని చెప్పారు. ఈ నీటి సరఫరాలో అవకతవకలు జరిగితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటారని ఆమె హెచ్చరించారు. త్రాగునీటి నాణ్యత నిర్- నిర్వహణలో నిర్లక్ష్యం ఉండరాదని, క్లోరినేషన్తో పాటు అవసరమైన పరీక్షలు నిర్వహించాలని స్పష్టం చేశారు. తమకు తాగునీరు లేవని ప్రజలు ఫిర్యాదు, ఆందోళన చేసే పరిస్థితి తలెత్తితే ఆయా మండలాల ఆర్డబ్ల్యూఎస్ ఏఈలతో పాటు ఎంపీడీఓలపైన చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు. త్రాగునీటి సమస్యలపైన స్థానిక ప్రజలతో అధికారులు మాట్లాడాలని ఆమె దిశానిర్దేశం చేశారు. మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం, క్షేత్రస్థాయి పర్యటనలో కలెక్టర్ వెంట DWAMA P D Joseph Kumar, Z P C E O Chiranjeevi, D P O Venkatarayudu, R W S S E Balashankarrao, survey శాఖ సహాయ సంచాలకులు గౌష్ బాషా, డివిజన్ ఆయా మండలాల అధికారులు పాల్గొన్నారు.
తర్వాత ఆ మిట్టి అవి అన్నీ కూడా పక్కనే పెడుతున్నారు. బట్ యాజ్ పర్ మీకు ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం అక్కడ పెట్టకూడదు. వన్ ఫీట్ వదిలి, వన్ మీటర్ వదిలి తర్వాత మీరు పెట్టాలి. ఇవి అన్నీ కూడా ఊరికే ఏదో మనకు ప్రొవిజన్ ఇచ్చి ఉన్నారు ఫామ్. మీరు స్వయంగా ఒక్కసారి అయినా విజిట్ చేసి ఉండాలి. That is your target. వారే ఆర్డబ్ల్యూఎస్ వారు వారు చూసుకుంటారులే వారి పని. ఆ ఊరికే మీరు చేయనివ్వకండి. It is the responsibility of the A C Os. ఇచ్చి ఉన్నారు, అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఒకే రోజులో త్రూ అవుట్ the state ఎన్ని ఫామ్ సార్ మీకు? One lakh form. అలాగే సరిగా చేయలేదంటే ఎవరైతే దానికి డైరెక్ట్గా రెస్పాన్సిబుల్ వారు ప్లస్ వారికి నెక్స్ట్ చెప్పి వచ్చాం. ఇంకా వేరే ఎక్కడైనా ఇలా చూస్తే ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారో వారిపైన యాక్షన్ తీసుకుంటాం. Because అది కూడా ఒక్క పంచాయత్ మీ మండల స్టాఫ్స్లో మీరు పంపించండి. They will go visit. పని ఎలా జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి, what are the gaps అని వాళ్ళు చూసి అబ్జర్వేషన్ తీసుకొచ్చి రావాలి. దాన్ని మీరు సరి చేయాలి. ఇది it is the responsibility of the M P D Os. మీ దగ్గర ఉన్న స్టాఫ్స్ నుంచి మంచిగా పని చేయించుకోవడం కోవాలి. It is the responsibility of the A P Os, even M P D Os. See, ఇక్కడ ఉన్న ఒక మండల్ లెవెల్లో ఎంతమంది స్టాఫ్స్ ఉన్నారు, M P D Os, whether it is DWAMA కావచ్చు are RWS కావచ్చు are D P O, Panchayat Raj department, ఇంతమంది స్టాఫ్స్ ఉన్నారు. మండల్ లెవెల్ స్టాఫ్స్ ని ఒక్కొక్కరికి ఒక్కొక్క విలేజ్ కు ఆర్ పంచాయతీకి మీరు స్పెషల్ ఆఫీసర్ గా పంపించండి. ఒకరోజు వెళ్తేసి మార్నింగ్ నేను ఇక్కడికి రావడానికి లెవెన్ థర్టీ అయింది. లెవెన్ థర్టీ నుండి ఇప్పుడు దాకా నేను టూ మండల్స్ కవర్ చేశాను. ఇంకా ఒక టూ మండల్స్ దోర్నాల, పెద్దరెడ్డిపల్లి చూస్తాను. ఈజీగా మీరు కవర్ చేయవచ్చు. ఓకే, because మంచిగా చెప్తున్నాము. అదర్వైజ్ మీరు సరిగా ఎస్ఓపి పాటించలేదంటే ఏదైతే మనం పని చేస్తామో రేపు వర్షం పడితే అవి అన్ని కూడా దానికి లోపలే వెళ్తాయి. మీరు అక్కడ చేసిన వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. పూర్తిగా మీరు ఎంత కెపాసిటీ వాటర్ రిటెన్షన్ చేయడానికి కెపాసిటీ మీరు క్రియేట్ చేశారో పూర్తిగా దానిని మనము.